వ్యవసాయం పైన ఆధారపడినటువంటి రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో దగ్గర దగ్గర అరవై ఐదు శాతం మంది రైతులు, రైతు కూలీలు, లేకపోతే వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులను ఉద్దేశం చేసుకొని జీవించేవారు. అటువంటి తరుణంలో వ్యవసాయం అనేది లాభసాటి అయితే ప్రతి ఒక్క రైతు లాభపడటమే కాకుండా ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయి. ఇవన్నీ తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి రైతులకు ఎందుకు సహాయం చేయడం లేదో అర్థం కావడం లేదు. బహుశా ఆయన గతంలో అన్న అనడం జరిగింది, వ్యవసాయం దండగా అని చెప్పేసి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇస్తామన్నప్పుడు ఆ కరెంటు తీగల పైన బట్టలు ఆరేసుకోవాలని చెప్పినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కరెంటు ఛార్జీలు పెరిగాయి అని చెప్పేసి ఉద్యమం చేస్తా అంటే హైదరాబాద్లో బషీర్బాగ్ దగ్గర పిట్టలు కాల్చినట్టు కూడా జనాలను కాల్చినటువంటి వ్యక్తి ఆ టైంలో ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఉండడము రైతుల దురదృష్టము. ఎందుకంటే అటువంటి వ్యక్తి కాబట్టి రైతులకు ఎటువంటి సహాయ సహకారాలు ఎవరికి కూడా ఏమాత్రం అందించుకోకుండా ఆయన పాలన అనేది ఆరు నెలలు జరపడం జరిగింది. పేరేమో అన్నదాత సుఖీభవ అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సూటి సవాల్, ఏ అన్నదాత సుఖంగా ఉండాడో ఆ తెలుగుదేశం లీడర్లు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు చూపించాలి అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ, మరొక ysrcp పార్టీ తరపు నుంచి ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే ఈ సంవత్సరము అన్నదాత సుఖీభవ ఇవ్వడము ఇవ్వ ఇవ్వలేము అని వాళ్ళు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఎందుకంటే బడ్జెట్లో దానికి కేటాయింపులు లేవు. వచ్చే సంవత్సరమైనా కానీ ఈ డబ్బులు వాళ్ళకు రైతులకు వేసి తెలుగుదేశం ప్రభుత్వము చిత్తశుద్ధి నిరూపించుకోవాలా, ఖచ్చితంగా వాళ్ళకు బేషరతుగా రైతులందరికీ సారీ చెప్పి ఈ సంవత్సరం మేము ఇవ్వలేకపోయినామని వచ్చే సంవత్సరం ఖచ్చితంగా రైతులకు ఆ వాళ్ళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకపోతే ఒక మాట, ఉంటే ఒక మాట మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారం లేకున్నా అధికారం ఉన్నా ఓన్లీ జనహితమే జగనన్న అభిమతం అని చెప్పేసి పాత్రికేయ మిత్రులకు ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక చిన్న పిలుపు ఇస్తేనే బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కదిలి వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలకు, మోసాలకు అన్ని వర్గాల వాళ్ళు కూడా మోసపోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమయాలు ఆల్రెడీ మన అధ్యక్షుల వారు ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టు ఖచ్చితంగా దానికి ప్రతిఘటన ఉంటుంది. ప్రజలు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ, మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, ఆఖరిగా ఒకే ఒక మాట, ఏ ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చినప్పటికీ అబద్ధం చెప్పనిటువంటి వ్యక్తి హరిశ్చంద్రుడైతే, ఏ చిన్న అవకాశం దొరికినా కానీ అధికారం కోసం అబద్ధాలు చెప్పే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ప్రజలు కూడా దయచేసి గమనించాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీ ఓన్లీ మీ పాస్బుక్ చూడండి, ఆరు నెలల్లో ఏం గత గత ప్రభుత్వంలో ఏమిచ్చారు, ఈ ప్రభుత్వం ఏమిచ్చారో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి నీతి, జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీ, జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత, జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి, అలా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి చిత్తశుద్ధి అంతా తెలిసిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పిలుపు అధ్యక్షులు వారు ఇచ్చారు. బ్రహ్మాండంగా పాల్గొన్న రైతులకు కావచ్చు, నాయకులకు కావచ్చు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you very much.